సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో ఈ నెల ఇరవైవ తేదీన కోలోబీరాం ఫంక్షన్ హాల్లో జరిగే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట డెబ్బై ఆరవ వార్షికోత్సవ ముగింపు సభను విజయవంతం చేయాలని సిపిఐ పార్టీ గజ్వేల్ నియోజకవర్గ కార్యదర్శి శివలింగు కృష్ణ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అమరులైన అమరవీరులకు నివాళులు అర్పిస్తూ హుస్నాబాద్లోని అన్నాబేర్ ప్రభాకర్ విగ్రహానికి పూలమాలలు వేసి మహ్మద్ గఫూర్ గుట్టల్లో అమరులైనటువంటి ప్రభాకర్ తో పాటు మరో పదమూడు మందికి నివాళులు అర్పించి గజ్వేల్లోని తెలంగాణ సాయుధ రైతాంగ సాయుధ పోరాట ముగింపు సభ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుందని, ఈ ముగింపు సభకు తెలంగాణ రాష్ట్ర సిపిఐ పార్టీ కార్యదర్శి, కొత్తగూడెం నుంచి శాసనసభకు ఎన్నికైన శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు మరియు సిపిఐ పార్టీ సిద్దిపేట జిల్లా కార్యదర్శి మందా పవన్ ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారని తెలిపారు. కావున ఈ ముగింపు సభకు సిపిఐ పార్టీ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, కార్మికులు, ప్రజా సంఘాలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ఈ పత్రికా సమావేశంలో సిద్దిపేట జిల్లా కార్యవర్గ సభ్యుడు బట్టు దయానంద్ రెడ్డి, జిల్లా కౌన్సిల్ సభ్యులు స్వర్గం రాజేశం మరియు చింతా సీను, జగదేవ్పూర్ మండల కార్యదర్శి నరసింహారెడ్డి, ఏఐటియుసి గజ్వేల్ నాయకుడు జోగు లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
మొదలుకొని హుస్నాబాద్లోని అన్నాబేరి ప్రభాకర్ విగ్రహానికి పూలమాల వేసి మహమ్మద్పూర్ గుట్టల్లో అమరులైనటువంటి పద్నాలుగు మంది వీరులు తెలంగాణ రైతు ఆయుధ పోరాట వీరులకు అర్పించి నుండి జిల్లా జిల్లాల తెలంగాణ రైతాంగ పోరాటాల్లో అమరులంటి అమరులకు నివాళులర్పించి ఇరవైవ తారీఖు శుక్రవారం రోజున మా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు గౌరవనీయులు భద్రతగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు గజ్వేల్లోని తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట డెబ్బై వార్షికో వార్షికోత్సవ సభ ముగింపు ఇరవైవ తారీఖు నాడు జరుగుతుంది. కాబట్టి అనంతరం హరిత హోటల్ నుంచి గాంధీ చౌరస్తా హరిత హోటల్ నుండి బైక్ ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ చౌరస్తా వద్దకు వచ్చి అంబేద్కర్ గారికి పూలమాల వేసి ఇందిరా పార్కు చౌరస్తా వద్ద భారత కమ్యూనిస్టు పార్టీ జెండా ఆవిష్కరించి కోలా అభిరామ్ గార్డెన్లో డెబ్బై ఆరవ రైతాంగ సాయుధ పోరాట ముగింపు సభ జరుగుతుంది. కాబట్టి ఇదే పిలుపుగా భావించి కార్మికులు, ప్రజా సంఘాల నాయకులు, మేధావులు ప్రజ అధిక సంఖ్యలో పాల్గొని ఈ ముగింపు సభను విజయం చేయాలని కోరుకుంటున్నాను.
హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేసే క్రమంలో మరి భారత కమ్యూనిస్టు పార్టీగా ఆనాడు పంతొమ్మిది వందల నలభై ఆరు సెప్టెంబర్ ఒకటవ తారీఖున తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పిలిచినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ మేరకు తెలంగాణ ముఖ్యంగా హైదరాబాద్ స్థానంలో ఉన్న అనేక గ్రామాలలో గ్రామ సంఘం ఏర్పడి ఆనాడు ఉన్నటువంటి నిజాంకు వ్యతిరేకంగా, ముఖ్యంగా పేరు నిజాందైనా కింద ఉన్నటువంటి భూస్వాములు, దొరలు, జారులు, జమీందారులకు వ్యతిరేకంగా భారత కమ్యూనిస్టు పార్టీ నిర్మ పోరాటం చేసి నాలుగు వేల మందిని పోగొట్టుకున్నటువంటి పరిస్థితి భారత కమ్యూనిస్ట్ పార్టీది. ఆ పోరాటానికి తలొంగినటువంటి నిజాం ఆ, లొంగిపోయే సమయంలో అప్పటికే భారత కమ్యూనిస్టు పార్టీ ఈ తెలంగాణ, ముఖ్యంగా హైదరాబాద్ సంస్థానంలో ఉన్నటువంటి ఒక మూడు వందల గ్రామాల వరకు తన స్వాధీనంలో తీసుకోవడం జరిగింది. పది లక్షల ఎకరాల భూముల్ని భూస్వాముల నుంచి పేదలకు పంచినటువంటి పరిస్థితి కూడా భారత కమ్యూనిటీ. అటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరము సెప్టెంబర్ ఒకటో తారీఖు, పదకొండో తారీఖు నుంచి ఏడు వరకు భారత కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలను జరిపే క్రమంలో భాగంగా మన గజ్వేల్లో, గజ్వేల్కు కూడా కమ్యూనిటీకి ఒక ప్రా- ప్రాధాన్యం ఉన్నది. ఎందుకంటే ఇక్కడ మొట్టమొదటి సార్వత్రికల్లో నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి ఆ, రావు కేవలం వ్యవసాయంగా పనిచేసే.